తిరుపతి జిల్లాలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం షార్కు బాంబు బెదిరింపు కాల్ తీవ్ర కలకలం రేపింది. షార్లో బాంబు పెట్టామంటూ గుర్తు తెలియని దుండగులు చెన్నైలోని సిఐఎస్ఎఫ్ కమాండెడ్ కార్యాలయానికి కాల్ చేశారు. వెంటనే అప్రమత్తమైన సిఐఎస్ఎఫ్ బలగాలు శ్రీహరికోటలో తనిఖీలు చేపట్టాయి. షార్ కేంద్రంలో బలగాలు అనువనువునా గాలింపు చేపట్టాయి. అయితే ఎలాంటి బాంబు, అనుమానాస్పద వస్తువులు లభ్యం కాకపోవడంతో ఫేక్ కాల్గా అధికారులు నిర్ధారించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు ఫేక్ కాల్ చేస్తున్న వ్యక్తి ఎవరనే దానిపై ఆరా తీస్తున్నారు. బాంబు బెదిరింపు నేపథ్యంలో షార్ వద్ద భద్రతను కట్టుదిట్టం చేశారు. షార్ ఉద్యోగులు, సిబ్బందిని తనిఖీ చేసిన తర్వాతే లోపలికి అనుమతిస్తున్నారు. తిరుపతి జిల్లాలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం షార్కు బాంబు బెదిరింపు కాల్ రావడం తీవ్ర కలకలం రేపింది. షార్లో బాంబు పెట్టామంటూ గుర్తు తెలియని దుండగుడు చెన్నైలోని సిఐఎస్ఎఫ్ కమాండెడ్ కార్యాలయానికి కాల్ చేశాడు. వెంటనే అప్రమత్తమైన సిఐఎస్ఎఫ్ బలగాలు శ్రీహరికోటలో తనిఖీలు చేపట్టాయి. షార్ కేంద్రంలో బలగాలు అనువనువునా గాలింపు చేపట్టాయి. అయితే ఎలాంటి బాంబు, అనుమానాస్పద వస్తువులు లభ్యం కాకపోవడంతో ఫేక్ కాల్గా అధికారులు నిర్ధారించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు ఫేక్ కాల్ చేసిన వ్యక్తి ఎవరనే దానిపై ఆరా తీస్తున్నారు. బాంబు బెదిరింపు నేపథ్యంలో షార్ వద్ద భద్రతను కట్టుదిట్టం చేశారు. షార్ ఉద్యోగులు, సిబ్బందిని తనిఖీ తర్వాతే లోనికి అనుమతిస్తున్నారు.